100 రోజులు నిరాహార దీక్ష. నేను ఎవరిని ప్రాబ్లం చేయాలి, నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన అన్న, 2 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని మరి ఇటు వచ్చిన.
పైకి లేపా.
ప్లీజ్ అన్న, మీ భజన బ్యాచ్ని ఆపేయర్రి, మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోర్రి ప్లీజ్. మీ యొక్క ఎమ్మెల్సీ పార్టీ మారితే మీరు ఢిల్లీ దాకా పోయారు అన్న. ఆడబిడ్డలు రాత్రిపూట వర్షంలో ఆడ ఈడ కూర్చుంటున్నాం, ఉర్రుతున్నామన్న. ప్లీజ్ కాళ్ళు మొక్కుతాం, కాళ్ళు అన్న. కామెంట్లు చూడుర్రి, ప్రతి యూట్యూబ్ ఛానల్, ప్రతి న్యూస్ ఛానల్ ఒక్కసారి మా గురించి ఆలోచించుర్రి, మీరు మా మాట వినుర్రి. మీరు దీంతో ఆపకుంటే మేము అస్సలు తగ్గమన్నా. దీనికి మీరు ఎంత తెగించినామంటే మా వల్ల అయితే లేదు. మీ మెంటల్ టార్చర్ తోటి మేము చదవలేము, మేము జాబులు తెచ్చుకోలేము. ప్లీజ్ అర్థం చేసుకోర్రి. మాకు
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి దయచేసి రాజకీయ రంగు నిరుద్యోగులకు పులమకండి. మీకు మేము నమస్కరించి మాట్లాడుతూ ఉన్నాం. మీరు మాకు DSC వాయిదా వేయమంటే కొన్ని రకాల మీ సమస్యలు ఏంటో మాకు చెప్పారు. స్లాట్ బుక్ అయిపోయింది, మేము బుక్ చేసేసినాం సెంటర్లను, ఎగ్జామ్ అనేది వాయిదా వేయలేమని చెప్తా ఉన్నారు. కానీ మీకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి DSC వాయిదా వేయడానికి స్లాట్ బుక్ ను వెనక్కి తీసుకోవడం పెద్ద లెక్క కాదు. మీకు స్లాట్ బుక్ చేసి మీ వ్యవస్థను నడుపుకోవడానికి, నిర్వహించుకోవడానికి మీరు చెప్తున్నారే తప్పితే ఒక తప్పించుకోవడానికి సాకులాగా మాకు కనిపిస్తా ఉంది. మీరు కేవలం టెట్కు DSCకి 25 రోజుల సమయం ఇచ్చి అందులోనే 3 ఎగ్జామ్స్ పెట్టి hostel welfare officer, DMO exam, ఇంకా సీటెట్ ఎగ్జామ్ ఇవన్నీ పెట్టారు. 25 రోజుల సమయం కాదు, యాజ్ పర్ రూల్ గైడ్ lines ప్రకారం 45 రోజుల సమయం ఇవ్వాలి. మీరు రూల్ ని అతిక్రమించారు. ఈ రోజు DSC syllabus అనేది ఒక్కసారి డౌన్లోడ్ చేసి మీరు చూసుకోండి. సివిల్స్ స్థాయి సిలబస్ ఒక్కొక్క DSC అభ్యర్థి 60 పుస్తకాలు చదవాల్సినటువంటి రోజు. అందులో ప్రాస్పెక్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్ PIE అనేది సబ్జెక్ట్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 8 నెలలు మేము కవర్ చేయాలి. దయచేసి సమయం ఇవ్వమని అడిగితే బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళెవరు, మేమెవరం సార్?
నువ్వు కద్దాక రాదు, ఎందుకంటే నీకు చూస్తుంది ఆమె.
5 ఏళ్ళు మేము ఎగ్జామ్ రాసిపోతే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు. అనవసరంగా మీరు రాజకీయ రంగం మాకు పులమకండి. మీకు అంత డౌట్లు ఉంటే మా ఫోన్లు చూసుకోండి. మాకు ఏ బీఆర్ఎస్ వాళ్ళతోటి సంబంధం లేదు.
ఇక్కడ ఇక్కడ చూడు.
ఏ బీఆర్ఎస్ వాళ్ళతో ఏమైనా ఉంటే అందులో నెంబర్లు, మాట్లాడినటువంటి సంభాషణలు అన్ని కూడా ఉంటాయి. మీరు ఉట్టిగానే మా మీద నిందలేయడం కాదు, నిరూపణ చేసుకోండి. మీరు సమస్య వైపు దిశగా అడుగులు వేయండి, ఎట్లా పరిష్కరించాలో ఆలోచించండి. కానీ నోటికొచ్చినట్టు మాట్లాడేటువంటి ఆ నైతికత అనేది మీరు కోల్పోకూడదు. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నటువంటి ఎంతో మంది అభ్యర్థులు ఈ రోజు గౌరవంగా రోడ్ల మీదకి గౌరవంగా బతకాల్సిన వాళ్ళు రోడ్ల మీదకి వచ్చిరంటే అర్థం వాళ్ళకు పెద్ద సమస్య ఉన్నదని. మీరు ఎంతసేపటికి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా మాట్లాడుతా ఉన్నారు. మీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఎగ్జిట్ పోల్ పెట్టడం జరిగింది. ఆయన కూడా 84% మంది వాయిదా వేయాలని కోరుకుంటున్నారు, శాంతియుత నిరసనలు చేస్తా ఉన్నారు. దయచేసి దీనికి పోలీస్ వ్యవస్థ కూడా మాకు కోఆపరేట్ చేయాలి అని కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
నీ ఫోన్ ఇక్కడ.
అయితే వాళ్ళు కూడా మీ తీన్మార్ మల్లన్న కూడా బీఆర్ఎస్ మనిషేనా? మీ అద్దంకి దయాకర్ సార్ కూడా బీఆర్ఎస్ మనిషేనా?
ఆమె అక్కడ చూస్తుంది.
వీళ్ళు కాదు కదా. దయచేసి వ్యవస్థను మీరు డిస్టర్బ్ చేయకూడదు. మేము వ్యక్తిని ఆపగలుగుతాం కానీ వ్యవస్థను ఆపలేము. బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నా కూడా మేము గో బ్యాక్ బీఆర్ఎస్ అని చెప్తా ఉన్నాం.
అలా ఉన్నప్పుడు ఇక్కడ రావాలి కదా.
ఎంతసేపు మీరు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ అంటారు, మీరు మీరు కొట్టుకొని వస్తా ఉన్నారు. కానీ మధ్యలో నిరుద్యోగులు నలిగిపోతా ఉన్నారు. సార్ ఇప్పటికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు మీరు? హాల్ టికెట్లు రాకముందు నుంచి కూడా మేము నిరసన తెలుపుతా ఉన్నాం. దయచేసి మీరు సమస్యను పరిష్కరించే విధంగా ఎక్స్పర్ట్ కమిటీని నియమించండి. మీరు ఎవరిని చర్చలకు పిలిచారో మిమ్మల్ని మిస్గైడ్ చేశారు. మీరు ఎవరి దగ్గర గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నారో వాళ్ళు కూడా మీకు మిస్కమ్యూనికేట్ అయ్యారు. దయచేసి దీని మీద ఒకసారి కేబినెట్ సమావేశం పెట్టండి, దీని మీద గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి. మీరు నోటిఫికేషన్ వచ్చి 3 సంవత్సరాలు అయిందని చెప్తా ఉన్నారు. DSC notification వచ్చి సంవత్సరం మాత్రమే అయింది. 8 నెలల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు. మీరు ఇప్పుడు రాయలేరా అని కూడా మీరు అడుగుతా ఉన్నారు. 8 సంవత్సరాల నుంచి మాకు కేసీఆర్ గారు ప్రిపేర్ అయ్యే అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడు చూసినా రోడ్ల మీద ఉద్యమాలు చేసినాం. కొత్తగా టెట్టు పెట్టారు, టెట్టు పెట్టమని కూడా మేము అడగలేదు. ఇప్పుడు రీసెంట్ గా బిఎడ్ డిఎడ్ అయిపోయినటువంటి అభ్యర్థులు 45,000 మంది క్వాలిఫై అయ్యి ఉన్నారు. వాళ్ళకైనా సమయం ఇవ్వాల్సి ఉంటది. కాబట్టి అన్నిటిని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థను నడిపేటువంటి అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి అన్ని కోణాలలో మీరు ఆలోచన చేయండి. ఎక్కువ మంది విద్యార్థులు కోరుకుంటున్నటువంటి న్యాయబద్ధమైన కోరికే మాది. న్యాయబద్ధంగానే మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ గా కాకుండా కూడా రిక్వెస్ట్ గా కూడా అడుగుతా ఉన్నాం. ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేసినాం, ప్రచారం చేసినాం, అన్ని విధాలుగా మేము ఆ రోజు మీకు మేము ఎన్నంటే ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని బయట వాళ్ళగా మీరు చిత్రీకరిస్తా ఉన్నారు. దయచేసి కేటీఆర్ కేసీఆర్ చెప్పిస్తే అర్ధరాత్రి మేము ఇక్కడ వచ్చి నిలబడాల్సినటువంటి అవసరం లేదు. నైతికంగా మాట్లాడండి. మీరు మానవత్వాన్ని విలువలను కోల్పోతా ఉన్నారు. దయచేసి మీ మాటలు కరెక్ట్ కాదు, మీ మాటలు పద్ధతి కాదు. ఈ రోజు మీకు మీరే గుప్పు మేస్త్రి అనుకున్నారు, మేము అనలేదు, మీకు మీరే అనుకుంటా ఉన్నారు. మేము ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్న వాళ్ళం, మేము ఖచ్చితంగా గౌరవప్రదంగానే మాట్లాడతాం. మీరు మాట్లాడకపోయినా మేము శాంతియుతంగానే నిరసన చేస్తాం. మేము ప్రజాపాలనకు కానీ ప్రజా వ్యవస్థకు కానీ ఏ విధంగా కూడా అడ్డంకి కాదు. ప్రజాపాలనలో మమ్మల్ని ఊ అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు, ఆ అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు పోస్టులు పెంచుతామని 25,000 మెగా DSC అన్నారు, 11,000 వేసిరు. అయినా మేము సర్దుకున్నాం. ఈ డిమాండ్ న్యాయబద్ధమైన కోరిక. 45 రోజుల టైం అయినా ఇవ్వాలి. సొల్యూషన్ కూడా మేమే చెప్తా ఉన్నాం. సెప్టెంబర్ లో మాకు DSC పెట్టండి, అక్టోబర్ లో మీరు గ్రూప్ 1 మెయిన్స్ పెట్టుకోండి, గ్రూప్ 2 వాయిదా ఇస్తే డిసెంబర్ లో పెట్టుకోండి. దయచేసి మా అభ్యర్థనను మన్నించండి. స్లాట్ బుక్ అయినా కూడా సెప్టెంబర్ లో ఏ ఎగ్జామ్ కూడా కొలాబరేట్ కాదు. మీరు ఎక్స్పర్ట్ కమిటీని ఇప్పటికైనా నియమించండి. ఎవరో డేట్లు ఇస్తే మీరు ఎగ్జామ్ పెట్టడం ఏంది సార్? మాకు అర్థం కాక అడుగుతా, మీకు ఏ కమిటీ నియమించింది? 30,000 ఉద్యోగాలు మీరు ఇచ్చిరని చెప్పుకుంటా ఉన్నారు. నిరుద్యోగులు తెలుసు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో, మాకు తెలుసు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో. మీరు మీరే చెప్పుకోవద్దు, మీ ఇలాంటి వ్యాఖ్యల ముందు చెప్పాలి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో. దయచేసి పునఃపరిశీలించుకోండి, దయచేసి మీ వ్యాఖ్యలను వెనక్కు తీసుకోండి. మీరు ఆత్మ పరిశీలనతో మాట్లాడతారని మేము కోరుకుంటా ఉన్నాం. DSC మీద వెబ్ నోట్ ఇవ్వండి, మీరు వెబ్ నోట్ ఇవ్వాలి, ఖచ్చితంగా వాయిదా వేయాలి. మేమేం పని లేక రోడ్ల మీద తిరుగుతాలే, మా తరపున మేము పోరాడే రోజు వచ్చింది కాబట్టి మేము రోడ్ల మీద తిరుగుతా ఉన్నాం.
ఈరోజు ఏదైతే నిరుద్యోగుల పట్ల రేవంత్ రెడ్డి సర్కార్ చూపుతున్న